ప్రతి ఏడాది శబరిమల అయ్యప్పను దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు కొండకు వెళ్తారు. శబరిమల జ్యోతి దర్శనానికి పెద్ద సంఖ్యలో భక్తులు వెళ్తూ ఉంటారు. జ్యోతి దర్శనంతో పాటుగా భక్తులు ఎక్కువగా వెళ్లే యాత్ర మండల పూజ. మండల పూజ అనగానే మనకు గుర్తుకు వచ్చేది తంకా అంగి ఊరేగింపు యాత్ర. సన్నిధానంలో అయ్యప్ప స్వామి విగ్రహానికి అలంకరించే వస్త్ర సముదాయమే తంకా అంగి. శబరిమల దేవాలయ సంస్థానం ట్రావెన్కోర్ పరిపాలకుడు చిత్తర తిరునాల్ బలరామవర్మ 1973లో స్వామివారికి 400 కిలోల బరువైన తంకా అంగీని సమర్పించారు. తంకా అంగీల స్వామివారి బంగారు వస్త్రాలు, కిరీటం, పీఠం, పాదుకలు, చేతి గొడుగులు తదితర ఆభరణాలు ఉంటాయి. వృశ్చిక రాశిలో జరిగే ఆ మండల పూజ సమయంలో ఈ ఆభరణాలను స్వామివారికి సమర్పించడం సంప్రదాయంగా వస్తోంది. డిసెంబర్ 26న తంకా అంగి స్వామివారి సన్నిధానానికి చేరుకుంటుంది. ఈ యాత్ర ఊరేగింపు డిసెంబర్ 22న ఆరున్మల పార్థసారథి దేవాలయం నుంచి ప్రారంభమవుతుంది. డిసెంబర్ 22వ తేదీ రాత్రి ఓమల్లూర్ ఆలయానికి, డిసెంబర్ 23వ తేదీన కొన్ని ఆలయానికి చేరుకుంటుంది. డిసెంబర్ 24వ తేదీన పెరునాడ్ ఆలయానికి చేరుకుని అక్కడే విశ్రాంతి తీసుకుంటుంది. ఇక డిసెంబర్ 25వ తేదీ మధ్యాహ్నం 1:30 నుంచి ప్రారంభమై పంపానదికి చేరుకుంటుంది. అక్కడి నుంచి రాత్రి మొత్తం యాత్ర చేసి డిసెంబర్ 26వ తేదీ ఉదయం 5 గంటలకు శరంకుటికి చేరుకుంటుంది. ఇక్కడే దేవాలయం అధికారులు తంకా అంగీని సోపానం వద్దకు తీసుకుని వెళ్తారు. ఆ రోజున మండల పూజ సమయంలో స్వామివారికి ట్రావెన్కోర్ పరిపాలకులు అందించిన వస్త్రాలు, ఆభరణాలను అలంకరిస్తారు. ఈ ఊరేగింపు కార్యక్రమంలో లక్షలాది మంది అయ్యప్ప భక్తులు పాల్గొంటారు. తంకా అంగీ యాత్రలో ప్రధానమైంది 18వ మెట్టు. గర్భగుడి ధ్వజస్తంభం ఆకృతిలో ఉన్న రథంలో తంకా అంగీ పెట్టెను ఉంచి ఊరేగింపుగా యాత్రను చేపడతారు. ఈ యాత్ర శబరిమలకు చేరుకున్న తరువాత తంకా అంగీ సామాగ్రి ఉన్న పెట్టెను 18 మెట్లు ఎక్కి స్వామి సన్నిధానానికి చేరుస్తారు. 18వ మెట్టు ఎక్కి సోపానం చేరుకోగానే తంత్ర మేల్మాంతిలు తంకా అంగీ వస్త్రాన్ని అందుకుంటారు. అనంతరం వాటిని స్వామివారికి అలంకరించి మండల పూజను నిర్వహిస్తారు. తొలి రోజుల్లో కొట్టాయం నుంచి హంసరథంలో తంకా అంగీ యాత్ర ప్రారంభమయ్యేది. కానీ గత కొంతకాలంగా పెద్ద సంఖ్యలో భక్తులు ఈ యాత్రలో పాల్గొంటున్న నేపథ్యంలో రథోత్సవాన్ని పంపానదికి ఉత్తర భాగంలో ఉన్న అరుణ్ముల అనే గ్రామంలోని అరుణ్ముల పార్థసారథి ఆలయం నుంచి రథంలో ఊరేగింపుగా యాత్రను చేపడతారు. ఈ యాత్రని పెద్ద పాదం అని కూడా పిలుస్తారు. 4 రోజుల పాటు ఈ యాత్ర కొనసాగుతుంది. మండల పూజ, జ్యోతి దర్శనాలు అయ్యప్ప భక్తులకు అత్యంత ముఖ్యమైనవిగా చెప్తారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.